ఒకవైపు షూటింగ్లు చేస్తూ ఖాళీ టైం అంతా నేను నవీన్ ప్రచారం చేస్తూ ఈ ఏరియా మొత్తం అంటే నవీన్ ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో ఆయన వెనకాల తిరుగుతూ, ఆయన లేనప్పుడు కూడా తిరుగుతూ, మేము ఖాళీగా అంటే ఆయన వేరే చోట ఉన్నప్పుడు కూడా మేము ఖాళీగా కాకుండా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం తొమ్మిది వరకు నా గొంతు ఎప్పటి వరకు బాగుందో అంతవరకు అరుస్తూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను, ప్రచారం చేస్తూనే ఉన్నాను. సరే, ఎందుకు ప్రచారం చేస్తున్నాను, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నాను, చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు నవీన్ సబ్జెక్ట్ వేరే, కాంగ్రెస్ సబ్జెక్ట్ వేరే. ఇక్కడ గతంలో మీ అందరూ నన్ను చూశారు, మీకు అందరికీ తెలుసు. తెలంగాణ కోసం నేను పోరాడాను, తెలంగాణ తెలంగాణ కోసం నేను సపోర్ట్ ఇచ్చాను. కేవలం ఒకటే విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలందరూ వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక బాధ ఉంది, తెలంగాణ ప్రజల్ని సరిగా గమనించట్లేదు, దూరంగా పెడుతున్నారు అని. నిజంగా చెప్పాలంటే తెలంగాణ ప్రజలు పాప అమాయకులు, వాళ్ళకి తెలియదు, నడిచిపోయింది. కానీ అది ఒక టైం వచ్చింది. సరే, అప్పుడు తెలంగాణ పోరాటం జరిగింది, కేసీఆర్ గారు పోరాటం మొదలుపెట్టారు, తెలంగాణ కోసం జై తెలంగాణ చెప్పాను నేను. కానీ తెలంగాణ వస్తుంది చెప్పి నేను అనుకోలేదు. సో ముఖ్యంగా ఫస్ట్ అంటే పోరాడింది కేసీఆర్ గారు, ఆయన మరి ఇచ్చింది సోనియా గాంధీ గారు. సో ముందు సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పటి నుంచో పోరాటం జరుగుతున్నట్టు చేయరా, కానీ మా మొత్తానికి ఏంటంటే ఇచ్చారు. సో ఫస్ట్ పాయింట్ అదండి. ఇక్కడ రెండు మూడు విషయాలు ఉన్నాయండి. శ్రీశైలం యాదవ్ గారు నాకేంటంటే ఎనభై తొమ్మిది నుంచి నాకు పరిచయం. నేను హైదరాబాద్కి అప్పుడు సినిమా రంగం ఇక్కడికి షిఫ్ట్ అవ్వాలని చెప్పి చెన్నై నుంచి తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం ఈ నాలుగు లాంగ్వేజ్, హిందీ కూడా షూటింగ్ జరుగుతుంది. అయితే ముందు తెలుగు ఇక్కడికి వచ్చేయాలని చెప్పి గ్రేట్ ఎన్టీఆర్ గారు ప్రజల అది అనౌన్స్ చేసిన తర్వాత మలయాళం వాళ్ళు కేరళకి వెళ్ళిపోవడం, కన్నడ వాళ్ళు కర్ణాటకకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే తొంభై రెండు అట్లా ఆ తొంభై తొంభై ఒకటి తొంభై రెండు ఆ టైంకి షిఫ్ట్ అయిపోదాం అని అన్నారు. కానీ నేనేం చేశానంటే ఎనభై తొమ్మిదిలో నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే ఇక్కడ మా ప్రొడ్యూసర్స్ అందరూ హైదరాబాద్ బేస్డ్ ప్రొడ్యూసర్స్ అందరూ, మిగతా వాళ్ళందరూ అక్కడ తమిళ్ బేస్డ్, తమిళ్లో తమిళ్ సినిమాలు వాయిస్ కట్ చేయండి, తమిళ తమిళ సినిమాలు, హిందీ సినిమాలు వాళ్ళు చేస్తున్న ప్రొడ్యూసర్స్ అనమాట. సో వాళ్ళకి ఏంటంటే మేము ఇల్లు ఆఫీస్ అంతా ఇక్కడ ఉందండి, ఇది ఎస్టాబ్లిష్మెంట్ మేము ఎట్లా వదులుతాం, మా స్టాఫ్ మనల్ని నమ్ముకొని ఉన్నారు, పిల్లలు స్కూల్స్ కాలేజెస్ అంతా ఉంది, కష్టం అన్నారు. వాళ్ళు ఉండిపోయారు. ఒక బ్యాచ్ ఇక్కడికి వచ్చింది. సరే, అందరూ ఏమన్నారు ప్రొడ్యూసర్స్ అందరూ, మీరు వచ్చేయండి సార్, ముందు మీరు తాజ్ బంగా బంజారా హోటల్లో మీరు ఉండండి, షూటింగ్ చేద్దాం అన్నారు. సరే వద్దామని చెప్పి నేను బయలుదేరే సమయంలో చాలామంది మద్రాసులో అంటే చెన్నైలో భయపెట్టారు, వద్దండి తెలంగాణ అంతా రౌడీజం గూండాయిజం అంతా పైల్వాన్లు గీల్వాన్లు ఉంటారు, అది ఇది ఏదో అన్నారు.
జీవితంలో నేను ఎన్నో విషయాలు నేను చూసి, నేను మునిగి, నేను బయటకు వచ్చిన మనిషి. నాకు దేని గురించి నాకు భయం లేదు. ఎందుకంటే మృత్యు వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా వచ్చి తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు దాకా మరి ఎవడి గురించి నేను భయపడాల్సిన పని లేదు. మా తల్లిదండ్రులు తప్ప నాకు ఎవరికి నాకు భయం లేదు. నేను వెళ్తాను, ఏం జరుగుతుందో చూద్దాం. ఒకవేళ వాళ్ళకి నా నేనంటే వాళ్ళకి ఇష్టపడకపోతే నేను వెనక్కి వచ్చేస్తాను. నాకు తమిళ అప్పటికి ఇంకా తమిళ సినిమాలు చేస్తూనే ఉన్నాను. తమిళ్లో కూడా నేను హీరోగా యాక్ట్ చేస్తూనే ఉన్నాను. వచ్చాను. వచ్చిన తర్వాత ముందు నాకేం లేదు. తర్వాత చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు నాకు ఫస్ట్ నాకు వచ్చి హెల్ప్ చేసింది మన ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు. దానం నాగేందర్తో పాటు ఒక ఒక బంచ్ అంటే ఒక ఫ్యామిలీ, మన స్వర్గీయ హీరో శ్రీహరి, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అజ అజహర్ బాయ్ అని చెప్పి, సత్తి అని చెప్పి, చిన్న శ్రీశైలం, వీళ్ళందరూ ఒక గ్రూప్. సో అలా నాకు పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత మేమంతా ఖమ్మంకి జలీల శ్రీనివాసరావు అని చెప్పి ఆయన కరాటే మాస్టర్, ఆయన ఫంక్షన్కి వెళ్ళడం రావడం, ఇక్కడ లోకల్గా ఎన్నో కరాటే ఫంక్షన్స్కి వెళ్ళడం, బాడీ బిల్డింగ్ ఫంక్షన్స్కి వెళ్ళడం, అంటే ముఖ్యంగా క్రీడా విషయాల్లో అలా తిరగడం, ఇలా ఆ విధంగా మళ్ళీ మెల్లిగా మెల్లిగా ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు నాకు చిన్న శ్రీశైలం గారు నాకు బాగా క్లోజ్ అయ్యారు. మరి ఎందుకో నేనంటే ఆయనకు బాగా నచ్చింది, నాకు ఆయన అంటే బాగా నచ్చింది, ఫ్రెండ్లీగా ఉన్నాం. నేను తర్వాత ఇక్కడ బంజారా హోటల్ ప్రొడ్యూసర్స్కి చాలా కాస్ట్లీ అయిపోతుంది ఎందుకని చెప్పి నేను జూబ్లీ హిల్స్లోనే హౌస్ తీసుకోవడం జరిగింది. అప్పుడు జూబ్లీ ఏరియా అంతా ఏమీ లేదని, అంతా రాళ్ళు చెట్లు ఇయే తప్ప ఆల్మోస్ట్ ఆల్ పెద్ద అడవిలాగా ఉండేది. అక్కడక్కడ ఏదో కొన్ని చిన్న చిన్న మెయిన్ సెంటర్ తప్ప మిగతా అన్ని చాలా ఖాళీగా ఉండేది. చాలా భయం వేసింది. అప్పుడంతా ఆటో రిక్షా వాళ్ళు జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ రావాలంటే రారు, ట్యాక్సీ వాళ్ళు రారు, భయపడతారు. ఓన్లీ పంజాగుట్ట వచ్చే వరకు వదిలేసేవారు, మ్యాక్సిమం పార్క్ అంతే. అలాంటి సమయంలో నేను వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు నాకు చిన్న చిన్న ఇబ్బందులు కొన్ని వచ్చింది, తలకాయ నొప్పి అయింది. ఇబ్బందులు నేను చెప్పను, తలకాయ నొప్పి అయింది. సో అప్పుడు నేను శ్రీశైలం అన్నకు ఫోన్ చేసి, అన్న నైట్ వాచ్మెన్ కంప్లైంట్ చేస్తున్నాడు, ఎవరో వచ్చి డబ్బులు అడుగుతున్నారు డొనేషన్ అని, గుడి అది ఇది అని చెప్పి చెప్తున్నారు అట్లా అని చెప్పి చెప్తే నేను మనుషులు పంపా, నేను నలుగురు పంపించు అన్న అని చెప్పాను. నలుగురు పంపించమంటే ఆయన నాలుగు ఆరు మనుషులు పంపాడు. అది అభిమానం అంటే నాకు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకేంటంటే నేను నిజంగా ధైర్యంగా నేను ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేయగలిగానంటే అది శ్రీశైలం అన్న వాళ్ళు. సో అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్సే, ఫ్యామిలీ ఫంక్షన్సే. సో ఫ్యామిలీ ఫంక్షన్స్కి నేను రావడం, అటు ఇటు పోవడం, ఫంక్షన్లు తిరగడం, ఎన్నో గుడి ఫంక్షన్, షాప్ ఫంక్షన్ అన్నీ ఆ టోటల్ కృష్ణానగర్, బోరబండ, ఈ జూబ్లీ హిల్స్ ఇవన్నీ ఏంటంటే తిరిగింది అంతా మొత్తం డెవలప్, చిన్న చిన్న హౌస్ నుంచి పెద్ద పెద్ద బిల్డింగ్ వరకు ఎదగడం మేము చూసాం, మేమంతా తిరిగాం. కానీ ఇది పాయింట్ కాదు, కానీ నాకు ఒక మంచి మిత్రుడు, ఎప్పుడు ఎన్నో ఎన్నో విషయాలు ఎన్నో విషయాల్లో ఆయనకి హెల్ప్ అడిగినప్పుడు ఆయన వచ్చి సాయం చేయడం జరిగింది.
నేను ఎప్పుడు ఫ్రెండ్ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తానండి. అంటే ఏదో పెద్ద లెవెల్లో ఉన్నారు, వాళ్ళు పట్టుకుంటే అదవుతుంది ఇది అవుతుంది, నేను నమ్మను. ఎందుకంటే చేస్తే చేస్తారు, అది వేరే విషయం. కానీ మనకి ఎవరైతే చేశారో మరి నమ్మాలి కదా. సో అట్లా నేనేంటంటే ఆయనలాగా కొందరు ఉన్నారు, ఆయన వన్ ఆఫ్ the person అనమాట. సో మన గమ్మున నేను ఉన్నాను, అదే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాను, ఫంక్షన్ అని పిలుస్తున్నాడు. మొన్న త్రీ మంత్స్ ముందు నాకు ఫోన్ చేసి ఇట్లా నవీన్కి టికెట్ వచ్చే, అంటే రాజకీయం మళ్ళీ దింపాలనుకుంటున్నానన్నా, ఇంకా టికెట్ ఎక్కడి నుంచి తెలియదు, నేను చెప్తాను మీకు అన్నాడు. నేను ఒకటే మాట అన్నాను, శ్రీశైలంలో నేను మాట ఇస్తున్నాను, నేను నవీన్కి నేను పనిచేస్తాను, నువ్వు ఏ పార్టీ సెలెక్ట్ చేస్తావో అది నాకు అనవసరం, నేను పనిచేస్తానని చెప్పి మాట ఇచ్చాను. సో నాకు తర్వాత వన్ మంత్ తర్వాత అన్న సీఎం రేవంత్ రెడ్డి గారు టికెట్ ఇస్తారని చెప్పి చెప్పారన్న అన్నారు. అప్పటికే ఏంటంటే వేరే కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. సో ఇంకా మనం గబక్కని బయట కూడా కమిట్ అవ్వాలి చెప్పి పేరు అనౌన్స్ అయిన తర్వాత నేను వస్తానని చెప్పి నేను చెప్పాను. అరే డోర్ మూయండి అప్ప, అక్కడ కాదు డోర్ మూయండి అక్కడ కొంచెం
మీడియా వాళ్ళ
గమనం ఉండండి అక్కడ. సో అట్లా ఎప్పుడైతే పేరు అనౌన్స్ అయిందో నేను వెంటనే చెప్పాను నామినేషన్ డేట్ ఎప్పుడు చెప్పాను. ఎందుకంటే నేను నాకు తమిళ షూటింగ్ చేస్తున్నాను, కన్నడ షూటింగ్ చేస్తున్నాను, తెలుగు కూడా జరుగుతుంది, మూడు జరుగుతుంది. అన్న ఏదన్నా తొమ్మిదో తారీఖు నామినేషన్ అన్న ఫ్రైడే అన్నాడు. ఓకే అన్న అని చెప్పాను. వెంటనే మా మేనేజర్కి చెప్పి ఖాళీ డేట్లన్నీ బ్లాక్ చేయి, ఇంకా ఎవరికి ఇవ్వద్దు, ఎవరికైతే కమిట్ అయి ఉన్నావో అది ఓకే, కొత్తగా ఏ సినిమా ఒప్పుకోవద్దు, ఏం వద్దు, మనం ఆయనకి చేయాలి, అది ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రం నాకు తాకత్తున్నంత వరకు నేను చేస్తానని చెప్పి నేను తిరుగుతూ ఉన్నానండి. నవీన్ నేను చిన్నప్పుడు వెంకట్ నవీన్ ఇద్దరు చిన్న కుర్రాళ్ళు, మాతో పాటు ఫంక్షన్లకి కరాటే ప్రోగ్రామ్కి వచ్చి చూశాను. శ్రీశైలం అన్న ఆఫీస్లో ఎప్పుడు జనాలు ఉంటారు. జనాలు ఎందుకు ఉంటున్నారు ఇక్కడ అని నేను అనుకుని ఏదో సహాయం అడగడానికి వచ్చున్నారేమో అడగడానికి వస్తే సహాయం అడగడానికి రాలా, ఆయన ఆల్రెడీ సహాయం చేసిన దానికి ఆయనకి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చున్నారు. దీంట్లో హిందూ, దీంట్లో ముస్లిం, దీంట్లో క్రిస్టియన్, దీంట్లో సిక్ అందరూ ఉన్నారు. అంటే సౌత్ ఇండియాలో హిందూ ముస్లిం క్రిస్టియన్ చూశాను ఎక్కువగా, సిక్ కమ్యూనిటీ కూడా నేను చూశాను, సర్దార్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన సోషల్ సర్వీస్, ఆయన ఎంతమందికి దానం చేశాడు, ఎంతమందికి ఆయన డబ్బు తీసి ఇచ్చాడు ఆయనకే తెలియదు. ఎవరైనా వస్తే విద్య విషయం ఎంత కాదు ఏంటమ్మా ఇదిగో తీసుకో చెప్పి, వైద్య విషయం, అన్ని విషయాలు. ఒక రకం చెప్పాలంటే ఆయన ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళేవారు కాదు, అన్నీ ఇక్కడికే వచ్చేసి అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి హ్యాపీగా వెళ్ళేవారు. తిట్టుకొని తిట్టుకొని కాదు, చాలా సంతోషంగా రెండు సైడ్ ఒక కోర్టు ఎలా నడుస్తుందో ఆ విధంగా చేసి చేశారు. అంటే సోషల్ సర్వీసు, మానవత్వం ఇవన్నీ ఆయనను నేను చూశాను, న్యాయం చేయడం చూశాను, ఒక నాయకుడికి కావాల్సిన లక్షణాలన్నీ ఆయనలో చూశాను. ఆయన్ని రౌడీ షీటరు, ఆయన గూండా, ఆయన పైల్వాను ఈ రకరకంగా చెప్తారండి. నాకు అవన్నీ అనవసరం అండి. నాతో పాటు ఆయన బాగానే ఉన్నారు, మంచికి మంచి, చెడుకు చెడు, అందరూ ఆయన అంటే అభిమానులు. ఈరోజు అంతమంది ఇక్కడ ఉన్నారంటే ఆయన మీద అభిమానంతో. ఆ అదే అభిమానం చిన్నప్పుడు నవీన్ వచ్చేసి ఆయనతో పాటు తిరగడం, ఆయనతో పాటు చేయడంతో అప్పుడే ఒక స రాజకీయ నాయకుడు అయిపోయాడు.
నవీన్కి ఇదేం కొత్త ఏం కాదు, కాకపోతే కొంచెం పొలిటికల్ ఎడ్యుకేషన్ ఇప్పుడు నేర్చుకున్నాడు. సో పొలిటికల్ సైడ్గా ఆయనకి ఇంత మంచి అవగాహన ఉంది. ఈ ఏరియా మొత్తం చిన్నప్పటి నుంచి అందరూ చూశారు నవీన్ని. నవీన్ ఏంటని తెలియదు, ఎవరు నవీన్ గురించి ఏం చెప్పినా ఇక్కడ ఉన్న లోకల్ అందరికీ తెలుసు నవీన్ మంచివాడా చెడ్డవాడా ఏమిటని. అనవసరంగా ఆయన మీద బురద చల్లుతున్నారు. సరే, ఆయన కూడా రౌడీ షీటర్ అన్నారు. మరి రౌడీ షీటర్ అన్నప్పుడు ఆయనకి ఎందుకు టికెట్ ఇచ్చారు, ఎలా టికెట్ ఇచ్చారు నాకు తెలియక అడుగుతున్నానండి. ఒక మనిషికి టికెట్ ఇచ్చే ముందు ముందు వెనక కేసు ఉందా లేదా చూసి కదా ఇస్తారు. అంటే ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయడం, ఆయన చేయ ఆయన ఆయన మీద బురద జల్లాలని చెప్పి ట్రై చేస్తున్నారు. సో అది నాకు అనవసరం, అందరికీ ఆయన గురించి తెలుసు. సో నేనేంటంటే ఆ నవీన్ని అత్యంత మెజారిటీ మీద గెలిపించాలి, ఇది ఒక క్వశ్చన్. ఇవన్నీ వదిలేయండి, ఇవన్నీ కాదు, నేను ఒకటే ప్రజలందరికీ చెప్తున్నానండి. ఇప్పుడు ఇది మధ్యంతర ఎలక్షన్ అండి, మెయిన్ ఎలక్షన్ కాదు ఇది. ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి ఇంకా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఏదైనా సమస్యలు వచ్చిందంటే, జూబ్లీ హిల్స్లో ఏదైనా సమస్య వచ్చిందంటే సెంటర్ నుంచి హెల్ప్ వస్తుందా, లేదా సెంటర్లో ఉన్న ఇక్కడ మనుషులు వాళ్ళు హెల్ప్ చేస్తారా, లేదు అపోజిషన్ పార్టీ హెల్ప్ చేస్తారా, నాకు ఒక్కసారి చెప్పండి. కొంచెం తెలివితేటలతో ఇది ఆలోచించాలి. ఈ రోజు జూబ్లీ హిల్స్లో పని జరగాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వల్లనే అవుతుంది, వేరే ఏ గవర్నమెంట్ వల్ల అవుతుందండి? ఇది నా సింపుల్ కామన్ సెన్స్ ఇది. ఆ పార్టీ గెలిపించి ఈ పార్టీ గెలిపించి అంటున్నావు, ఎవరు పని చేస్తారు, గెలిపిస్తాం ఓకే, పని ఎవరి వల్ల జరుగుతుంది? పని జరిగేది only Congress government, only only Revanth Reddy గారు వల్లనే అవుతాయి. దానికి ఒక మెంబర్ కావాలి, అది నవీన్ గెలిపించండి, మీ పనులు అవుతాయంటున్నాను నేను. ఇది కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా? మా ఆయన గెలిపించండి, ఈయన గెలిపించండి, వేరే పార్టీని అంటున్నారు. గెలిపించి మీరు ఏం చేయబోతున్నారు? వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు, లిస్ట్ ఇస్తారు, మళ్ళీ ఆ లిస్ట్ ఎక్కడికి రావాలి? ఇక్కడికే రావాలి, కాంగ్రెస్ పార్టీకే రావాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు ఒక మంచి వ్యక్తిని గెలిపించండి, మూడు సంవత్సరాల్లో నీ సమస్యల్ని తీర్చండి, హాయిగా ఉండండి. లేదు మేము మూడు సంవత్సరాల వరకు మేము ఆగుతాం, మేము కష్టాల్లో ఉంటాం, మా ఇంటి లోపల నీళ్ళు వచ్చినా పర్వాలేదు, మా సామాన్లు ఖరాబ్ అయినా పర్లేదు, మాకు ఆరోగ్యం పోయినా పర్లేదు ఉంటే ఉండండి, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా మీరు అలాగే ఉండండి. ఎవరైతే బాగుపడాలో, ఎవరైతే ఈ మూడు సంవత్సరాల్లో మీకు అన్ని మంచి జరగాలో, నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, నవీన్ గెలిపించండి, మీ సమస్యలని ఆయన తీరుస్తాడు, మేము ఉన్నాం. అదే మాదిరిగా సినిమా మెయిన్ సినిమా టెక్నీషియన్స్, ఎందుకంటే నేను సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన మనిషి, నాకు సినిమా వాళ్ళంటే నాకు చాలా ముఖ్యం, క్రీడాకారులు అంటే చాలా ముఖ్యం, ప్రజలు కూడా నాకు ముఖ్యం, అభిమానులు కూడా ముఖ్యం. ఇక్కడ సినిమా సమస్యలు చాలా ఉన్నాయి, ఎందుకంటే ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ జాబ్ కాదు, ట్వెల్వ్ అవర్స్ జాబ్ కాదు, పర్మనెంట్ జాబ్ కాదు. ఈ రోజు పని ఉంటుంది, రేపు పని ఉండదు. ఇంతమందికి ఇలాంటి వాడు ఎంత, నాకు తెలిసి ఎనభై తొమ్మిదిలో కార్డు కొనుక్కోవడానికి డబ్బు లేకపోతే వాళ్ళకి డబ్బు ఇచ్చి కార్డు ఇచ్చింది శ్రీశైలం అన్న. ఆరోగ్యం బాగాలేదండి, మాకు హాస్పిటల్కి వెళ్ళాలి, మాకు డబ్బులు లేవంటే డబ్బులు ఇచ్చింది ఆయన. మెడికల్ సప్లైస్ మాకు ట్యాబ్లెట్కి, సిరప్కి, ఇంజక్షన్ డబ్బులు లేకపోతే కొనేసి ఇచ్చింది శ్రీశైలం అన్న. ఎంతో మందికి ఆయన కళ్ళ ముందు ఆయన చేయడం, నేను ఉంటున్నాను కాదు, నేను వెనకాల కూడా ఆయన చేశాడు.
ఇవన్నీ మనం మర్చిపోతే ఎట్లా అండి? ఇలాంటి మనిషి మనిషి మనకి ఎంతో చేసిన మనిషి, రేపు చేస్తాం మేము అని అంటున్నారు. గ్యారంటీ ఏముందండి? ఆల్రెడీ చేసిన మనిషికి మీరు చేయండి, చేయబోయే మనిషి తర్వాత మనం చూద్దాం. ఉండి చేసిన మనిషి మీకు సాయం చేసాడా లేదా, మీకు ఎంతో విషయాలు ఉపయోగపడా లేదా, అది మీరు మీరు ఆలోచించాలి. ముఖ్యంగా సినీ కార్మికులు చెప్తున్నాను, అది మొత్తం ఏ టు జెడ్ డిపార్ట్మెంట్ మేము ఉన్నాం. మేము తప్పనిసరిగా చాలా సమస్యలు ఉన్నాయి, అది ఒకేసారి తీర్చలేము. ఎందుకంటే ఉద్యోగాలు అన్నది ఈ ఒక్క డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు, దీనికి టాలెంట్ ఉండాలి, లేకపోతే మీకు స్కిల్ లేబర్ అంటారు, అది ఉండాలి. అది ఉంటే కూడా మీకు అవకాశం రావాలి. సినిమాలు ఉన్నాయి, ఈరోజు టీవీ ఉంది, వెబ్ సిరీస్ ఉంది, ఓటీటీ ఉంది, కాబట్టి డిమాండ్ ఉంది. మీరు మీ టైం మీ రోల్ రావాలి, అది వస్తుంది. ఇళ్ళ విషయాలు చెప్పారు, ఇట్లా ఇల్లు విషయం చెప్పారు. మొన్న పొన్నం ప్రభాకర్ మా మినిస్టర్ గారు వచ్చారు, ఇక్కడ ఇదే రూమ్లో మాట్లాడాము, తప్పనిసరిగా జరుగుతుంది. టీవీ వాళ్ళకి వాళ్ళందరికీ టీవీ భవన్ కావాలని చెప్పారు. అంటే టీవీ భవన్ అంటే ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్ జరగాలంటే చేయడానికి, ప్లస్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అట్లా వాళ్ళ క్రాఫ్ట్స్కి ఒక బిల్డింగ్ చేయాలంటే అది కూడా మేము మాట్లాడతాం. మేము ఖచ్చితంగా సీఎం గారికి తీసుకెళ్ళి మేము చేస్తామని చెప్పి ఇదే ప్లేస్లో నేను, శ్రీశైలం అన్న, పొన్నం ప్రభాకర్ చెప్పాను. కానీ మీరు మనిషిని గెలిపించాలి. మనిషి లేకపోతే మేము ఎలా చేస్తామండి? మీరు వేరే వాళ్ళని మీరు గెలిపిస్తే మీరు వాళ్ళతోనే చేసుకోండి, మా నవీన్ని మీరు గెలిపించండి. ఈ విషయంలో నేను జోక్యం చేసుకుంటాను, ఈ విషయంలో నేను ముందుకు తీసుకెళ్తాను. నేను తప్పనిసరిగా సినిమా, ఎందుకంటే ఒకేసారి అందరికీ నేను న్యాయం చేస్తాను చెప్పలేను. ఈ విషయం ఫస్ట్ సినిమా విషయం, దాని తర్వాత క్రీడా విషయం, దాని తర్వాత కార్మికులు, వేరే ఎవరెవరు వన్ బై వన్ చేస్తాం. ఒకేసారి అందరికీ చేయాలంటే అవదు. ప్రయారిటీ ఉంటాయి, ఆరోగ్య విషయం ప్రయారిటీ ఉంటాయి. ఎవరికి ఆరోగ్యం బాగాలేదో వాళ్ళ విషయం, ఎవరికి ఉద్యోగం కావాలో వాళ్ళ విషయం, ఎవరికి అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయాలి. వీటన్నిటికీ తప్పనిసరిగా నవీన్ చేస్తాడు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా అందరూ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదో అది అన్నారు ఇది అన్నారు, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అంటారు. ఏమండి, ఒక ముఖ్యమంత్రి గారు ఒక టర్మ్ కాదండి, కనీసం ఇంకో టర్మ్ ఉండాలని కదా ఆలోచిస్తారు. వాళ్ళ పేరు ఎందుకంటే వాళ్ళు చెడగొడతారు, వాళ్ళ పార్టీ పేరు ఎందుకు చెడగొడతారు నాకు అర్థం కావట్లేదు. ఆయన పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు అని చెప్తున్నారు. ఎందుకు తీసుకొస్తారండి? ఇప్పుడు నేను ఉన్నానండి, నేను నాకు చెడ్డ పేరు తీసుకొస్తానా? నేను మంచి పేరు తీసుకొస్తాను. నేను మంచి పేరు తీసుకుంటే నాకు ఇంకా అభిమానులు ఉంటారని బాగా యాక్ట్ చేస్తే ఇంకా నాకు సినిమాలు వస్తాయని చూస్తాను తప్ప చెత్తగా యాక్ట్ చేసి ఏదో నేను గొడవ చేసి నేను నేను చెడ్డ పేరు తీసుకుంటానా? అలాగే నవీన్ కూడా చెడ్డ పేరు తీసుకుంటాడా? నవీన్ ఒక్కసారి అవకాశం ఇస్తే ఆ పేరుని కాపాడడానికి చూస్తారు. ఆ మంచి పేరు ఏదైతే మీరు ఇచ్చారో అది అది కాపాడి ఒక ఉన్నత స్థాయికి ఆ కుర్రాడు ఎదగడానికి చూస్తారు తప్ప చెడ్డ పేరు ఎందుకు తీసుకుంటారు నాకు అర్థం కావట్లేదు నాకు. సో వినేవాళ్ళు మీరు వినండి. మళ్ళీ చెప్తున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు పవర్లో ఉంది. మూడు సంవత్సరాలు, మూడు రోజు కాదు, మూడు నెలలు కాదు, మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. తప్పనిసరిగా మీ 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 ఏదైతే మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తీరుస్తారు. బాగా ఆలోచించి మీ నా ఒకటే రిక్వెస్ట్, మీ అమూల్యమైన ఓటుని నవీన్కి వేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మీరందరూ సంతోషంగా ఉండండి.
Ballot number two. Ballot number two.